మంది పీపుల్కి ధ్యానం తెలియదు. ఇంకా 99% మంది మాంసం తింటుండారు. మరి వాళ్ళకి మనం ధ్యానం చెప్పకపోతే ఎవరు చెప్తారు? ఇది మనందరి బాధ్యత. మనందరం పనిచేస్తేనే ఈ భూమి స్వర్గం అవుతుంది. ఎంత హింస భూమి మీద, ఎన్ని రోగాలు, ఎన్ని ఆత్మహత్యలు, హాస్పిటల్స్, యాక్సిడెంట్లు, దోచుకోవటం, దాచుకోవటం, ఒకరినొకరు హింసించుకోవటం, మోసం చేసుకోవటం, అఘాయిత్యాలు, డ్రగ్స్, హాస్పిటల్స్, ఎక్కడ చూసినా సమాజం అంతా దుఃఖంతో ఉంది, రోగాలతో ఉంది, భయాలతో ఉంది, హింసతో ఉంది, ఒత్తిడితో ఉంది. మరి ప్రపంచాన్ని మార్చేది ఏంది? ఒక ధ్యానం మారుస్తుంది. ఇక ఏది మార్చే శక్తి లేదు, ఏది మార్చే శక్తి లేదు.
గట్టిగా గట్టిగా.
అందరూ ఎలా ఉన్నారు? వీటితో మాట్లాడితే నాకేంది? స్వార్థపూరితంగా, అజ్ఞానంతో, అహంకారంతో, ధనకాంక్షతో, ఈ భౌతికత నిజంగా నిజమైన జీవితంగా హాస్పిటళ్ళు, మందులు, డబ్బులు, ఆస్తులు, అహంకారాలు, పదవులు, పేరు ప్రఖ్యాతులు వెంటబడి ఉన్నారు. మరి సమాజం అంతా కూడా అటువంటి వ్యక్తులతో నిండింది. వీటితో నాకేంది లాభం, వీడిని ఎలా మోసం చేద్దాం, వీడిని ఎలా వాడుకుందాం. మరి అటువంటి వ్యక్తులని సమాజంలో మరి నిస్వార్థంగా, ఎవరి నుంచి ఏం ఆశించకుండా, కరుణతో, ప్రేమతత్వంతో జీవించాలంటే ప్రతి మనిషికి ఏముండాలి? ధ్యానం ఉండాలి. ధ్యానం ఉన్నోడే కరుణతో ఉంటాడు, నిస్వార్థంగా ఉంటాడు, అందరికీ ప్రేమను పంచుతాడు. లేకపోతే వీడితో మాట్లాడితే నాకేంది లాభం, వీడు నాకు ఏ విధంగా ఉపయోగపడతాడు? దోచుకో దాచుకో, దోచుకో దాచుకో. మరి అలాగా ఉన్న సమాజంలో ఎవరికన్నా ఆనందం ఉంటుందా? ఆరోగ్యం ఉంటుందా? శాంతి ఉంటుందా? ఉండదు కాక ఉండదు. ఒకరిని చూసి ఒకటి భయం, ఏం ప్రమాదమో, ఏం నష్టం చేస్తాడో, ఏమి బాధ పెడతాడో. విద్య వ్యాపారమైంది, వైద్యము వ్యాపారం, సేవ కాదు ఇవన్నీ. విద్య సేవ కాదు, వ్యాపారమైంది. వైద్యము వ్యాపారమైంది. ఇవన్నీ డబ్బు కోసం చేస్తున్నారు, ప్రతి పని డబ్బు కోసమే. కాబట్టి డబ్బు ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ఏదైనా చేసే కార్యక్రమం అది ధ్యాన ప్రచారమే.
గుడ్ గుడ్.
మనం ఏమి ఆశించకుండా ఇప్పుడు అన్ని ఊళ్ళు తిరిగి ధ్యానం చెప్తున్నాం. ఇక్కడ మనం ఏమైనా ఆశిస్తున్నామా? ఏమి లేదు. కానీ మరి ఆ నిస్వార్థ సేవలు మనకి ఎంతో తృప్తిని పొందుతున్నాం, ఎంతో శాంతిని అనుభవంలోకి తెచ్చుకుంటున్నాం, ఎంతో ఆత్మానుభవాన్ని పొందుతున్నాం, ఎంతో ప్రేమను పొందుతున్నాం. ఇది నిజంగా మనకు మనం చేసుకునే మేలే.
కాబట్టి మనం భౌతికంగా ఎన్ని సేవలు చేసినా కూడా ఈ తృప్తి రాదు. ధ్యానం చెప్పినంత తృప్తి దేంట్లో రాదు. ఇక్కడ ఏమవుతుంది? ఆత్మానుభవం కలుగుతుంది, ఆత్మకు తృప్తి కలుగుతుంది. ఎన్నో ఆత్మలకు మనం జాగృతం చేస్తాం, అందరికీ ఆత్మానుభవాలు కలిగిస్తాం. దానివల్ల మన ఆత్మోన్నతి పొందుతాము. కాబట్టి నిస్వార్థంగా మనము లోకానికి చేసే గొప్ప సేవ ఏమిటంటే ధ్యాన ప్రచారము. మరి అందరూ భౌతికతలతో మునిగిపోయి కనపడేదే నిజం అనుకొని ప్రాపంచిక జీవితమే పరమలక్ష్యంగా, డబ్బే పరమావధిగా ఈ చదువులు చదివిస్తూ మరి రకరకాల వృత్తుల్లో జీవిస్తూ ఉన్నారు సగటు మానవుడు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనము, ఆయన నువ్వు శరీరం కాదు ఆత్మవే, నీ లోపల అనంతమైన శక్తి దాగి ఉంది, మనం చేసుకున్న పాపాలే మనకు రోగాలుగా వస్తాయి, మన పుణ్యాలే మనకు భోగాలుగా వస్తాయి. ధ్యానం చేస్తే ఆత్మ జ్ఞానం వస్తుంది, నువ్వు శరీరం కాదు ఆత్మను తెలుసుకుంటావు. ఎప్పుడైతే నువ్వు ఆత్మను తెలుసుకున్నావో నీ సమస్త కర్మలు దగ్ధమవుతాయి. ఆధ్యాత్మిక శాస్త్రాన్ని మనము అధ్యయనం చేయాలి. మరణాంతర జీవితం ఉంది, గత జన్మలు ఉన్నాయి, కర్మ సిద్ధాంతం అనేది ఉన్నది, పునర్జన్మలు ఉన్నాయి, ఆత్మ నిరంతరం పురోగమనం చెందుతుంది, కోటాను కోట్ల లోకాలు ఉన్నాయి, ఎన్నో శక్తులు ఉన్నాయి. అణిమ, గరిమ, లగిమ, మహిమ, కామ్య, ప్రకామ్య, ఇసిత్వ, వసిత్వ అష్టసిద్ధులు ఉన్నాయి. మనం కనపడే రక్తము, మాంసం, ఎముకలు కాదు, మనం ఆత్మ పదార్థాలమే, మనం అనేక జన్మలు తీసుకుంటూ ఉన్నాము అన్న ఈ సత్యాలు మనము వాళ్ళకి చెప్పి మనము అనుభవంలోకి తీసుకొస్తాం. ఎలాగా? ధ్యాన సాధన ద్వారా. ధ్యానం చేయంగా చేయంగా ఏమవుతుంది? అందరికి అనుభవం వస్తుంది.